విశాఖపట్నంకి అతిపెద్ద సంస్థ అనేది గూగుల్ సంస్థ డేటా సెంటర్ తీసుకొని వస్తున్నారు. దీనివల్ల యూత్ కి ఎటువంటి ఉపయోగాలు ఉంటాయండి?
అదే నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు వస్తాయండి. దానివల్ల ఏంటంటే అందరూ ఎవరు ఖాళీ లేకుండా అందరూ బాగానే ఇదవుతుంది. అందరూ ఇప్పుడు బాగానే ఉందండి.
అంటే బయట ఊర్లకు వెళ్లకుండా ఇక్కడే
బయట ఊరు వెళ్ళకుండా ఇక్కడే మొత్తం సెటిల్ అయ్యి అందుకే ఇప్పుడు బాగానే ఉందండి గవర్నమెంట్ వచ్చి.
సార్, ఇప్పుడు లోకేష్ గారి పనితీరు ఎట్లా ఉంది సార్? IT minister గారు మనం చూసినట్లయితే మెగా డిఎస్సి తీసుకొని వచ్చారు, పదహారు వేల పోస్టులు. తర్వాత ఏమొచ్చే కానిస్టేబుల్ సెలక్షన్స్ తీస్తారు. ఇవన్నీ చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది
బాగుందండి గవర్నమెంట్. లాస్ట్ టైం ఆ గవర్నమెంట్ మీద ఇది బాగానే ఉంది.
సార్? చంద్రబాబు నాయుడు గారి మీద పూర్తి నమ్మకం అయితే ఉందంటారా?
నమ్మకం ఉంది కాబట్టి అంత మెజార్టీ ఇచ్చారు.
విశాఖపట్నంకి వస్తున్నట్లయితే టూరిజం అనేది చాలా వేగవంతంగా డెవలప్ అవుతుంది. బీచ్ రోడ్ లో చూసినట్టు కానీ డబల్ టక్కర్ బస్సు ఒకటి వేశారు, ఏసీ బస్సు. తర్వాత కైలాసగిరిలోని గ్లాస్ బ్రిడ్జ్ అనేది పెట్టారు. ఇవన్నీ చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది?
బాగుందండి గవర్నమెంట్ వచ్చాక కొంచెం బాగుంది.
సార్, టోటల్గా అయితే గత ప్రభుత్వంతో పోలిస్తే మార్పు కనబడింది అంటారు సార్?
హండ్రెడ్ పర్సెంట్ బాగుందండి.
ఎంత ఇలాంటి గూగుల్ సంస్థ తీసుకొని వస్తుంటే గత ప్రభుత్వం వాళ్ళు ఇదంతా వేస్ట్, ఈ గూగుల్ సంస్థ అనేది విశాఖపట్నం వేస్ట్ అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఆ వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ చేత కాలేదు ఏది కూడా. వీళ్ళు తెస్తే ఏదో ఒక మాట అనాలని అంటారు అంతే.
సార్, టోటల్గా అయితే బాబు గారు వచ్చిన తర్వాత ఒక అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమం కానీ బాగుందంటారా?
బాగుంది, నమ్మకం జనాలకి బాగా ఉందండి.
ఆ నమ్మకం అయితే ఉందంటారా సార్? మళ్ళీ కూటమి ప్రభుత్వం వస్తే ఎట్లా ఉండబోతున్నారు?
మరొక రెండు మూడు సార్లు అతనే కంపల్సరీ వస్తారు.